అందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో స్త్రీలు ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేస్తే లక్ష్మీదేవి తరతరాలకు తరగని ధనాన్ని కుమ్మరిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఈ ఆషాఢ మాసం ప్రారంభం అవ్వబోతుంది. శుభకార్యాలకు పనికిరాదు అని భావించబడుతున్న ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకతను, ఎన్నో మహిమలను సొంతం చేసుకొని పుణ్యఫలాలను ప్రసాదించే మాసంగా ఆషాఢ మాసం చెప్పబడుతుంది. ఈ మాసంలోనే పౌర్ణమి నాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్రం సమీపంలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఈ మాసానికి ఆషాఢ మాసం అనే పేరు ఏర్పడింది. ఆషాఢ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అంటే దీనితో ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ ఆషాఢ మాసంలో దక్షిణాయనం సంక్రాంతి వరకు ఉంటుంది. ఆషాఢ మాసంలోనే వచ్చే చతుర్మాస దీక్ష మొదలవుతుంది. వివాహమైన తర్వాత వచ్చే తొలి ఆషాఢ మాసంలో కొత్తగా అత్తవారింటికి వచ్చిన కోడళ్ళు అత్తగారు ఒకే చోట అస్సలు కలిసి ఉండరాదు అనే నియమం కూడా ఉంది. అంటే పెళ్ళైన తొలి ఆషాఢ మాసంలో అత్త కోడళ్ళు ఒకే గడప దాటకూడదు అనేది దీని అర్థం. కానీ సామాజికంగా చారిత్రకంగా పరిశీలిస్తే కొన్ని ఆరోగ్య రహస్యాలు కూడా ఈ నియమాల్లో ఇమిడి ఉన్నాయని తెలుస్తుంది. అలాగే ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలిసి ఉంటే గర్భం ధరించిన బిడ్డ పుట్టే సమయం చైత్ర లేదా వైశాఖ మాసం అవుతుంది. అది ఎండాకాలం ప్రారంభమయ్యే సమయం. ఎండలకు బాలింతలు పసిపాపలు తట్టుకోలేరని పూర్వీకులు ఈ నియమం పెట్టారు. ఆషాఢ మాసం శుభకార్యాలకు పనికిరాదని చెప్తున్న ఈ నెలలో ఎన్నో పండుగలు, పుణ్యదినాలు వస్తాయి. శుక్లపక్ష ఏకాదశి, తొలి ఏకాదశి, దీనిని ప్రథమ ఏకాదశి అని చయన ఏకాదశి అని కూడా పేరు. శ్రీ మహావిష్ణువు ఈ దినం మేల్కొని నాలుగు నెలల పాటు పాలకడలిలో శేషశయ్యపై శయనించి యోగ నిద్రలో ఉంటాడు. ఈ దినమంతా ఉపవాసం ఉంటే విష్ణువును పూజించాలి. మరునాడు ద్వాదశి నాడు తిరిగి శ్రీ మహావిష్ణువుని పూజించిన నైవేద్యం సమర్పించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అటు పిమ్మట భోజనం చేయవలెను. వ్రతం ప్రారంభమవుతుంది. అయితే ఎంతో పవిత్రమైన ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. వద్దన్న ఐశ్వర్యం దూసుకువస్తుంది. ఇక మీకుండేటువంటి అన్ని కష్టాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. జీవితం అద్భుతంగా మారుతుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఈ ఆషాఢ మాసంలో స్త్రీలు ఉదయం లేవగానే ఏం చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు అంతాను అర్థమవుతుంది. తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢ మాసం చాలా పవిత్రమైనది కాదు. ఈ నెలలో శుభకార్యాలు అస్సలు జరగవు. ఆషాఢ మాసంలో కొత్త కోడలు అత్తగారింట్లో అస్సలు ఉండకూడదు.
ఆషాఢ మాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనది. ఆషాఢంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహాలు జరగకూడదు. ఎందుకంటే ఆషాఢ మాసం పవిత్రమైన పూజలు, వ్రతాలు, రథయాత్రలు, పల్లకి సేవలకు శుభప్రదం. అందుకే ఈ నెలలో ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఆషాఢంలో పండితులు కూడా పూజా కార్యక్రమాల్లో ఎక్కువగా ని నిమగ్నమై బిజీగా ఉంటారు. కనుక పండితులకు కూడా ఈ సమయంలో అస్సలు సమయం అనేది ఉండదు. ఈ నెలలో పెళ్ళిళ్ళు చేయకూడదని పెద్దలు నియమం పెట్టారు. అంతేకాదు, ఆషాఢంలో శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్తాడు. దీనివల్ల వివాహం చేసుకున్న దంపతులకు ఆయన ఆశీస్సులు లభించక ఈ కారణం వలన కూడా ఈ నెలలో పెళ్ళిళ్ళు చేయరు. అలాగే ఆషాఢ మాసం వచ్చిందంటే కొత్తగా వచ్చిన కోడలు అత్తగారింట్లో ఉండకూడదు. వారిని తమ పుట్టింటికి పంపించి వేస్తారు. ఆషాఢ మాసంలో గర్భం దాల్చి తల్లి బిడ్డలకు అనారోగ్య సమస్యలు వస్తాయని మన పూర్వీకులు భావించేవారు. అందుకే భార్యాభర్తలను ఈ నెలలో దూరంగా పెట్టే ప్రయత్నాన్ని తీసుకొచ్చారు. ఇక ఈ ఆషాఢ మాసం అనగానే మగవాళ్ళకు ముందుగా గుర్తొచ్చేది గోరింటాకు. ఆషాఢ మాసంలో పల్లెల్లో ఆడవారు అందరూ ఒకే చోట చేరి గోరింటాకు పెట్టుకోవడాన్ని ఒక పండుగలా జరుపుకుంటారు. ఇక తరచూ వర్షపు నీటిలో నానుతూ ఉంటారు. ఆ పొలం పనుల్లో పాల్గొనే వారైతే రోజు నీటిలో తడవక తప్పదు. దాంతో గోర్లు సందున నీళ్లు చేరి చర్మ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. గోర్లు కూడా పెలుసుబారిపోతాయి. ఇలాంటి సమస్యలన్నింటిని దూరం చేస్తే సత్తా ఆ గోరింటాకుకు ఉంది. పైగా గోరింటాకుకు పెట్టుకోవడం వల్ల కఫ సంబంధమైన దోషాలు కూడా తగ్గుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా పెళ్ళైన వారు తప్పనిసరిగా ఈ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలనే ఆచారం ఉంది. మన ఆరోగ్యం పరంగా కూడా ఆ గోరింటాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. వర్షాల వల్ల సూక్ష్మ క్రిములు పెరిగి అంటు రోగాలు వ్యాపించడం పరిపాలి. ఎందుకంటే వర్షాలు పడడం వల్ల వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో వేడి అలాగే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారకపోవడం వల్ల రోగాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంది. గోరింటాకు శరీరంలో ఉండే వేడిని తీసే శక్తి కలిగి ఉంటుంది. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అలాగే గోరింటాకు రసంలో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. గోరింటాకు పెట్టుకున్న చేతులతో తినేటప్పుడు నోటి ద్వారా క్రిములు వెళ్లకుండా కాపాడుతుందని చెప్తూ ఉంటారు. అంతేకాదు, గోరింటాకు ఒత్తిడిని తగ్గించే లక్షణం కూడా కలిగి ఉంటుంది. ఆడవారు గోరింటాకును పెట్టుకోవడం వల్ల అందంగా ఆరోగ్యంగా ఉంటాయి. ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్ సర్ఫ్లను వాడడం వల్ల గోళ్ళల్లో నీరు చేరుతుంది. కానీ గోరింటాకు పెట్టుకోవడం వల్ల దీనిని పూర్తిగా నివారించవచ్చు. ఆడవారు గోరింటాకు పెట్టుకోవడం వల్ల ముత్తైదవతనంతో వర్ధిల్లుతారని విశ్వాసం. ఆత్మీయ ఆధ్యాత్మికంగా చూసుకుంటే ఆషాఢంలో చిటికెన పలికిన పెట్టుకున్న గోరింటాకు కార్తీకం నాటికి గోరు చిగురుకు చేరుతుంది. గోరింటాకు పెట్టుకున్న చిటికెన వేలి చిగురు నుంచి నీళ్లు శివలింగంపై పడితే పుణ్యఫలం అని కూడా చెప్తూ ఉంటారు మన పెద్దలు. ఆషాఢ మాసంలో ఉదయం లేచిన వెంటనే గృహిణులు ఈ మూడు పనులు చేస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. పేదరికం పోతుంది. మీ ఇంట్లో వారందరికీ బాగా కలిసి వస్తుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి.
అయితే ఏమీ లేదు, ఈ ఆషాఢ మాసంలో ఆడవారు ఉదయం లేవగానే ఈ ఐదు నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకోండి. ఆ తర్వాత ఇంటి బయట వెళ్ళి వీధి వాకిలిని కడగండి. ముగ్గు పెట్టేది బియ్యం పిండితో పెట్టే ముగ్గు చాలా శ్రేష్టమైనది కాబట్టి బియ్యం పిండితోనే ముగ్గు పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారంటే, ఆడవారు ఈ ఆషాఢ మాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి వాకిట్లో కల్లాపి చల్లారని చెప్పారు. కానీ ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరిక లేదు, కల్లాపి కొట్టడానికి మట్టి వాకిలి కూడా లేవు. కాబట్టి బిజీ లైఫ్లో ఆడవారు ఉదయమే నిద్రలేచి బ్రష్ చేసుకొని గచ్చు వాకిలిని కొన్ని నీళ్లు చల్లి కడిగి ముగ్గు పెట్టుకుంటే చాలు. ఇలా ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఉదయం ఏ ఆడవారైతే బ్రష్ చేసుకొని ముగ్గు పెడతారో ఆ ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఆషాఢ మాసంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి కనుక వర్షం పడిన రోజులు ముగ్గు వేయవలసిన అవసరం లేదు. వర్షం పడిన రోజులు స్కిప్ చేసేసి వర్షం పడని రోజుల్లో ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. రెండవ పని ఏమిటంటే, ఆడవారు ఇలా ఉదయమే ముగ్గు పెట్టేసిన తర్వాత వంటగదిలోకి వెళ్ళి టీ కాఫీ ఇలా ఏదో ఒకటి చేస్తారు కదా, అలా టీ కానీ కాఫీ కానీ పెట్టుకోండి. కానీ పెట్టుకునే ముందు గ్యాస్ పైకి పసుపు కుంకుమలతో బెట్లు బొట్లు పెట్టండి. ఆ తర్వాత కాఫీ టీలు తయారు చేసుకోండి. ఇక మూడవ పని ఏమిటంటే, ఈ రెండో పనులు చేసిన తర్వాత లేదా ఇంట్లో పనులన్నీ చేసేసిన తర్వాత తులసి మొక్కకు గ్లాసుడు నీళ్లు పోయండి చాలు. మీరు తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలు ఏమి చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ గ్లాస్ నీళ్లు పోయండి చాలు. ఎందుకంటే జీవితాలు ఎంత మోడ మోడర్న్గా మారిపోతున్న ఆడవారు ఈ మూడింటిని వదలకూడదు అని శాస్త్రం చెబుతుంది. ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేయడం వల్ల స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది, ఇల్లు క్షేమంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. కొంతమంది ఆడవాళ్ళు ఈ మూడు పనులను కూడా ఇంటి పని మనుషులతో చేపిస్తూ ఉంటారు. కానీ ఇంటి మంచి కోరుకునే స్త్రీలు మాత్రమే ఈ పనులు చేయాలి. పలు మనుషులతో చేస్తే ఫలితం వారికి పోతుంది కానీ మీకు రాదు. కనుక ఆడవారు ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే మర్చిపోకుండా ఈ మూడు పనులు చేయండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుంది. కనుక ఆడవారు ఎంత బిజీగా ఉన్నా సరే ఈ ఆషాఢ మాసంలో మాత్రం ఈ మూడు పనులు అస్సలు వదలకుండా చేయండి. అప్పుడే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.